హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎర్రచందనం బంగారం కంటే విలువైంది. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ కొత్తేం కాదు. తలుచుకుంటే స్మగ్లింగ్ను అరికట్టడం పోలీసులకు పెద్ద పనేం కాదు. కాకపోతే ఆ పని చెయ్యొద్దనడం వల్లే ఇప్పుడు అక్రమ రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టడానికి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఓ సవాల్గా తీసుకుంది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. అదనపు సిబ్బందిని నియమించింది. ఐజీ స్థాయి అధికారికి బాధ్యతలు అప్పగించింది. కూంబింగ్కు వెళ్లి అడవిలో చెట్లు నరుకుతున్న వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేది. అలాంటి వ్యవస్థను YSRCP సర్కార్ నిర్వీర్యం చేసింది. ఎర్రచందనం స్మగ్లింగ్లో ఆరితేరి పీడీ యాక్ట్తో పాటు వందల కేసులున్న వ్యక్తులే ఇప్పుడు వైసీపీ నేతలుగా మారిపోతున్నారు. జగన్ సర్కార్ వచ్చినప్పటి నుంచి గత 4.5 ఏళ్లుగా ఎర్ర దొంగల ఆగడాలకు అడ్డే లేదు. జగన్ తరచూ పలికే మాట దాచుకో, పంచుకో, తినుకో అక్షరాల ఎర్రచందనం స్మగ్లర్ల విషయంలో నిజం చేశారు. TDP సర్కారు ఉన్న సమయంలో ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. ఆ పేరు చెబితే చాలు ఎర్రచందనం స్మగ్లర్కు గుండెల్లో దడ పుట్టేది. కానీ 2019లో సీఎం జగన్ అయ్యాక స్మగ్లర్లంతా పుష్ప సినిమాలో తరహాల సూపర్ హీరోలా మారిపోయారు. పైగా వారికి వైసీపీ అగ్రనేతలు ఎర్రతెవాచి పరిచారు. ఇది మన జగనన్న ప్రభుత్వం, ఏం చేసినా అడిగేవారుండరు అనే భావన స్మగ్లర్లో కల్పించారు. నిఘాను నిద్రలోకి నెట్టారు. సీసీ కెమెరాలు తొలగించారు. చెక్ పోస్టులు ఎత్తేశారు. అసలు రోజువారీ తనిఖీలు మొక్కుబడిగా మార్చేశారు. కూంబింగ్ ఆపరేషన్లకు స్వస్తి పలికారు. దొంగలు తరలించే దొంగలకు దారిచ్చేశారు. ఎర్ర దొంగల కట్టడికి గత ప్రభుత్వం నెలకొల్పిన పటిష్ట వ్యవస్థను జగన్ ప్రభుత్వం నీరుగార్చింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా, నెల్లూరు, కడప జిల్లాల్లో ఎర్రచందనం స్మగ్లర్లు బడా రాజకీయ నేతలుగా మారారు. జైళ్ళల్లో ఉండాల్సిన వాళ్ళు నేతలుగా ఎదిగారు. వాళ్ళు సంపాదించిన మొత్తంలో కొంత వైసీపీలో కీలక నేతలుగా ఉన్న వారికి పనిచేశారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఎర్రచందనం ద్వారా కోట్లకు పడగలెత్తారు. ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ సరిహద్దులు దాటించేశారు. కర్ణాటక పోలీసులు పట్టుకునే వరకు మన పోలీసులు మొద్దు నిద్రపోతున్నారు. ఎర్రచందనం ద్వారా వచ్చిన డబ్బుతో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయ్యారు. రాజకీయ అండ ఉంటే పీడీ యాక్ట్లో నిందితులు కూడా హాయిగా జనంలో తిరిగేయడం ఈజీ కదా. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చక్రం తిప్పే మంత్రి అనుచరులుగా ఎదిగారు. పార్టీకి అవసరమైన సాయం అందిస్తూ తమకు తిరుగులేదని నిరూపిస్తున్నారు. జిల్లాలో పార్టీ ఏ కార్యక్రమం జరిగినా వీరిదే పెత్తనం.
పోలీసులే దగ్గరుండి వాహనాలను తరలించడం ఇక్కడ బిగ్ ట్విస్ట్. ఎర్రచందనం స్మగ్లింగ్ను కట్టడి చేయాల్సిన ప్రభుత్వం కట్టడి కోసం గతంలో నెలకొల్పిన వ్యవస్థను పనికి రాకుండా ఎందుకు చేసిందని అంతా ప్రశ్నిస్తున్నారు. ఎర్ర దొంగల్ని తెర వెనక ముందుండి నడిపిస్తుంది అధికార వైసీపీ నేతలు. వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. కొందరు పోలీసులు వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. చిన్నా చితక స్మగ్లర్గా ఉన్నవారు వైసీపీ కండువాలు కప్పేసుకున్నారు. స్మగ్లింగ్ ద్వారా సంపాదించి డబ్బుతో కొందరు స్థానిక సంస్థలకు ప్రజాప్రతినిధులు అవతారం ఎత్తారు. మరికొందరు నామినేటెడ్ పదవులు దక్కించుకున్నారు. పెద్ద నాయకుల అండదండలు తోడవడంతో ఇక స్మగ్లింగ్ 3 లారీలు 6 డీసీఎంలుగా సాఫీగా సాగిపోతుంది. TDP హయాంలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వారిపై పీడీ యాక్ట్ ప్రయోగించేవారు. ఇప్పుడు కళ్ల ముందే నిత్యం వందలాది లారీలు ఎర్రచందనం తరలిపోతున్నా పట్టుకునే నాథుడే లేడు. వైకాపా పాలనలో వ్యవస్థలు నీరుగారిపోయాయి. గంజాయి, అక్రమ మద్యంతో పాటు ఎర్రచందనం కూడా యథేచ్ఛగా రాష్ట్రం దాటిపోతుంది. మంత్రులు అండదండలతో వైసీపీ నేతలే రాజ్యమేలుతుంటే అధికారులు మాత్రం ఏం చేస్తారు? ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.